అసలు పేరు పుణ్యమూర్తుల అప్పలరాజు. హాస్యంతో అలరిస్తూ రాజబాబుగా జనమదిలో నిలిచారు. బడిపంతులుగా జీవితం ఆరంభించిన రాజబాబు నాటకాలంటే మహాపిచ్చి. ఇంట్లో పెద్దవాడు కావడంతో కొన్నాళ్ళు టీచర్గా పనిచేశారు. తర్వాత నాటకాల్లో పేరు సంపాదించి చిత్రసీమ వైపు అడుగులు వేశారు. అక్కడే అప్పలరాజు కాస్త రాజబాబుగా మారిపోయారు. అడ్డాల నారాయణరావు రూపొందించిన సమాజం పంతొమ్మిది వందల అరవై చిత్రంతో తెరకు పరిచయం అయ్యారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు అందరితో చిత్రాలతో రాజబాబు తనదైన హాస్యంతో మురిపించారు. వాణిశ్రీ కూడా రాజబాబు సరసన జోడి కట్టి కొన్ని చిత్రాల్లో హాస్యం పంచారు. రాజబాబు హిట్ పేరు అంటే రమప్రభ అని చెప్పాలి. వారిద్దరూ కలిసి అనేక చిత్రాల్లో తమదైన హాస్యంతో మురిపించారు. స్టార్ కామెడీగా బాగా సంపాదించే రోజుల్లో నాటక రంగానికి తన వంతు సేవలు అందించారు రాజబాబు. ఇరవై సంవత్సరాల లోపు రికార్డు స్థాయిలో ఐదు వందల ఎనభై తొమ్మిది సినిమాల్లో నటించారు. ఇక రాజబాబు సొంత సోదరులు చిట్టిబాబు, అనంత్ కూడా చిత్రసీమలో కామెడియన్స్ గా రాణిస్తున్నారు. చిత్రసీమలో రాజబాబు హీరో శోభన్ బాబుతో ఎంతో సన్నిహితంగా ఉండేవారు. ఇద్దరు ఒకరినొకరు బాబా అంటూ పిలుచుకునేవారు. రాజబాబు చిన్న వయసులోనే అనగా ఫిబ్రవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై మూడులో కనుమూయడం తెలుగు సినిమా హాస్యానికి తీరని లోటుగా నిలిచింది. ఈనాటికి రాజబాబు సినిమాలు బుల్లితెరపై ప్రసారమయ్యే సమయంలో ఆయన్ను తలుచుకునే అభిమానులు ఎందరో ఉన్నారు.
కొత్త సినిమాలకి జెన్యున్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.